హాయ్ అండి, ఎంతో క్రిస్పీగా ఉండే ప్రాన్స్ ఫ్రైని ఈజీగా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. చూసారు కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, తింటే మరి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని కొరకు ముందుగా ప్రాన్స్ని తీసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మిరియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ అల్లం, ఒక టీ స్పూన్ ఆయిల్, హాఫ్ చెక్క నిమ్మరసం వేసి ఈ మిశ్రమం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకొని ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక బౌల్ తీసుకొని రెండు ఎగ్స్ని కొట్టి పోసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక ప్లేట్లో బ్రెడ్ పౌడర్ని తీసుకోవాలి. అన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ప్రాన్స్ని కార్న్ఫ్లోర్ పౌడర్లో వేసుకొని పౌడర్ని బాగా పట్టించి ఇందులో నుంచి తీసి ఎగ్గు మిశ్రమంలో ఇలా కలుపుకొని తర్వాత బ్రెడ్ పౌడర్లో వేసి ఈ మిశ్రమం అంతా ప్రాన్స్కి బాగా పట్టించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రాన్స్ అన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్రాన్స్ని ఇలా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రంగు మారాక ఒక ప్లేట్లోకి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా కరకరలాడే prawns fry రెడీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.